Hello friends, welcome back to Creative One Four Thoughts. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నానండి. సో ఈరోజు మన వీడియో వచ్చేసరికి మీరు తమ్నైల్ చూడగానే మీకు అర్థమై ఉంటుంది. ఎస్, సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్కి మనం ప్రైసెస్ అనేవి ఎలా charge చేయాలి అవి అనేది కంప్లీట్ డీటెయిల్స్ అనేవి నేను ఈ వీడియోలో ప్రొవైడ్ చేయబోతున్నాను. సో ప్లీజ్ తప్పకుండా ఈ వీడియోను ఫుల్గా చూడండి, మధ్యలో ఎక్కడా స్కిప్ చేయకండి. మధ్యలో స్కిప్ చేస్తే మీకు మళ్ళీ డౌట్స్ వస్తాయి. సో తప్పకుండా నేను డీటెయిల్గా మొత్తం తెలుగులోనే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కాబట్టి చివరి వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి. సో చాలామంది ఏంటంటే వీడియోస్ చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. సో ఫ్రెండ్స్, మీరు వీడియో చూసి నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. మీరు ఒక లైక్ చేశారంటే అది ఆ వీడియో ఇంకో నలుగురు చూడడానికి యూజ్ఫుల్ ఉంటుంది. సో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఉంటే కనుక దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ అయితే నేను మీ ముందుకు తీసుకొస్తాను. సో ఈరోజు వీడియో ఏంటనేది లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. So prices for silk thread bangles అనమాట. మనం ప్రైసెస్ని అసలు ఎలా charge చేయాలనే దానికి మనం 5 పాయింట్స్ని అయితే గుర్తుపెట్టుకోవాలండి. ఫస్ట్ వచ్చేసి మెటీరియల్ కాస్ట్, సెకండ్ వచ్చేసి మేకింగ్ ఛార్జెస్ అనమాట. మేకింగ్ ఛార్జెస్ అనేది it depends on time అనమాట. మనం ఎంత టైం దాని మీద స్పెండ్ చేస్తున్నాం అన్న దాన్ని బట్టి ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మార్జిన్, ఫోర్త్ వచ్చేసి డిజైన్ అనమాట. దీ డిజైన్ కూడా ఇది ఆప్షనల్ అండి, మనం పర్టికులర్గా charge చేయాలని ఏం లేదు ఈ డిజైన్స్కి. ఎందుకంటే మనకి 3D designs and simple designs ఉంటాయి. సో వాటిని బట్టి మనమైతే charge చేసుకోవచ్చు. బట్ అయితే ఆప్షనల్, కంపల్సరీ the design charges తీసుకోవాలి అని అయితే ఏం లేదు. అండ్ ఫైనల్ థింగ్ వచ్చేసి షిప్పింగ్ ఛార్జెస్ అనమాట. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి మనం లాస్ట్లో మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇప్పుడు అసలు మెటీరియల్ కాస్ట్ వచ్చేసరికి మనకి మెటీరియల్స్లో ఏమేమి వస్తాయి ఏంటి అనేది చూద్దాం. మెటీరియల్ కాస్ట్కి వచ్చేసరికి మనకి బ్యాంగిల్స్, కుందన్స్, అలాగే థ్రెడ్స్, ఇవన్నీ కూడా లేసు, ఇంకా ఇవన్నీ కూడా వస్తాయి కదా. సో వీటన్నిటిని మనం మెటీరియల్ ఛార్జెస్ కిందనే తీసుకుంటాం కదా. నెక్స్ట్ వచ్చేసి మేకింగ్ ఛార్జెస్. మేకింగ్ ఛార్జెస్ అనేటికి టైం అని చెప్పాను కదా. ఇప్పుడు మనకి ఒక సెట్ తీసుకున్నాం, ఒక ఆర్డర్ వచ్చింది అంటే దాన్ని మనం ఎంత టైం స్పెండ్ చేస్తున్నాం, ఒక 1 అవర్ చేస్తున్నాం అనుకోండి, ఒక 50 రూపీస్ charge చేసుకోవచ్చు. అదే చెప్పాను కదా, ఇప్పుడు 3D బ్యాంగిల్స్ కానీ సింపుల్ సెట్స్ కానీ ఉంటే దానికి కొంచెం టైం ఎక్కువ స్పెండ్ చేయాల్సి వస్తుంది మనం. అలాంటప్పుడు ఏంటంటే ఒక 2 to 3 hours దాకా మనం కూర్చొని స్పెండ్ చేయాల్సి వస్తుంది. అప్పుడు ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నప్పుడు ఏంటంటే పర్ అవర్కి మనం 50 రూపీస్ charge చేసుకోవచ్చు కదా. అట్లా అయితే మనం 100 రూపీస్ అనేవి charge చేసుకోవచ్చు. మామూలు సింపుల్ సెట్స్కి అయితే మనం 50 రూపీస్ చేసుకోవచ్చు. అలా కాకుండా హెవీ సెట్స్ ఉంటే కనుక మనం 100 రూపీస్ charge చేసుకోవచ్చు. అండ్ మెటీరియల్ కాస్ట్ వచ్చేసి మనకి ఇప్పుడు ఇక్కడ ఒక 200 రూపీస్ charge అయిందనుకోండి మనకి మొత్తం మెటీరియల్కి ఒక సెట్కి. నేను అప్రాక్సిమేట్గా చెప్తున్నాను కదండి, ఎగ్జాక్ట్గా కాదు, అప్రాక్సిమేట్లీ చెప్తున్నాను.
మెటీరియల్ ఛార్జెస్ వచ్చి ఒక 200 రూపీస్ అయిందనుకోండి. ఇక్కడ మేకింగ్ ఛార్జెస్లో మనకి 3D type అయితే మనం 100 రూపీస్ charge చేసుకోవాలండి. అలాగే సింపుల్ అయితే 50 రూపీస్ charge చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి డిజైన్ అని చెప్పాను కదా, డిజైన్ ఛార్జెస్ అనేవి ఇది ఆప్షనలే, ఎందుకంటే మనం ఆల్రెడీ పైన చేస్తున్నాం. ఇప్పుడు టైం స్పెండ్ చేస్తున్నామంటే ఎక్కువ టైం స్పెండ్ చేయాల్సి వస్తుందంటే అదే హెవీ డిజైన్ చేయబట్టే కాబట్టి మనం ఎక్కువ టైం స్పెండ్ చేస్తాము. సో అందుకోసం అని చెప్పేసి ఇది ఆప్షనల్ అని చెప్పాను. లేదు మేము తీసుకుంటాము చేస్తాము అనుకుంటే కనుక మీరు 25 to 50 దాకా తీసుకోవచ్చు, అది మీ ఇష్టం. బట్ ఇదైతే కంప్లీట్లీ ఆప్షనల్ అనమాట. అండ్ ఫోర్త్ వచ్చేసి మనకి మార్జిన్. ఫైనల్గా మార్జిన్ అనేది మనం ఫిక్స్ చేసుకోవచ్చు. అది 100 to 150 వరకు మనం ఫిక్స్ చేసుకోవచ్చు. అది కూడా మనం ఏదైనా సెట్ అంటే హెవీ సెట్ కానీ సింపుల్ సెట్ కానీ ఏదైనా కానీ, సో దాన్ని బట్టి మనం మార్జిన్ అనేది సెట్ చేసుకోవచ్చు. 100 నుంచి ఒక 150 వరకు మనం అయితే మార్జిన్ అనేది ఫిక్స్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి షిప్పింగ్ ఛార్జెస్ అండి. షిప్పింగ్ ఛార్జెస్ మనం ఎగ్జాక్ట్లీ ఎంత అనేది ఏమి చెప్పలేమండి. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు లోకల్ అనుకోండి, ఇప్పుడు హైదరాబాద్, ఈ హైదరాబాద్ లోకల్లో మనకి చేయాలంటే 80 రూపీస్ తీసుకుంటారు. అదే non local out of state అంటే కనుక మనకి 100 రూపీస్ దాకా charge చేస్తారు. అది కూడా డిపెండ్స్ ఆన్ వెయిట్ మీద ఉంటుందన్నమాట. కొంచెం వెయిట్ ఎక్కువ ఉందంటే కనుక మనకి వెయిట్ని బట్టి కూడా ఛార్జెస్ ఉంటాయి. సో అప్రాక్సిమేట్గా మనం మొత్తం వీటన్నిటిని పరిగణలోకి తీసుకొని అప్రాక్సిమేట్లీ మనం ఒక మెటీరియల్ ఒక బ్యాంగిల్ సెట్కి కాస్ట్ ఎంత కస్టమర్కి చెప్పొచ్చు అనేది చూద్దాం. సో మెటీరియల్ వచ్చేసి మనం 200 అనుకున్నాం కదా, అండ్ మేకింగ్ ఛార్జెస్ వచ్చేసి ఒక 50 రూపీస్ చేసుకున్నాము. ఇప్పుడు మార్జిన్ వచ్చేసి, మార్జిన్ ఎంత చేసుకున్నాం, ఇక్కడ ఒక 100 రూపీస్ మార్జిన్ అనేది తీసుకుంటున్నాం. ఓకే ఫ్రెండ్స్, అర్థమైంది కదా మీకు. సో టోటల్గా మనకి 350 రూపీస్ అయితే అవుతుంది. మొత్తం మెటీరియల్, మన మేకింగ్ ఛార్జెస్ అండ్ మన మార్జిన్ మొత్తం కలిపి 350 రూపీస్ అవుతుంది. సో ఇప్పుడు మన కస్టమర్కి ప్రైస్ అనేది ఎలా చెప్తాము, 350 ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్తో చెప్పాలి. ఆ షిప్పింగ్ ఛార్జెస్ అనేవి మనకి 80 రూపీస్ అవ్వచ్చు లేదా 100 రూపీస్ అవ్వచ్చు, ఏదైనా కానీ మనం చెప్పలేము కదా. సో సపోజ్ ఒక 100 రూపీస్ తీసుకుందాం అనుకోండి, అప్పుడు ఫైనల్ కాస్ట్ ఎంత అవుతుంది మనకి, 450 రూపీస్ అవుతుంది. 450 రూపీస్ అనేవి మనకు ఒక బ్యాంగిల్ కాస్ట్ అనమాట. సో ఈ విధంగా మనమైతే మన వచ్చిన ఆర్డర్కి మనం ప్రైస్ అనేది ఇలా ఫిక్స్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు క్లియర్గా ఉన్నది కదా. ఏమన్నా డౌట్స్ ఉంటే కనుక నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫుల్ డీటెయిల్స్ అన్నీ కూడా నేను ఆల్మోస్ట్ ఈ వీడియోలో మీకు అర్థమయ్యేలాగానే ప్రొవైడ్ చేశాను ఫ్రెండ్స్. సో వీడియో కనుక మీకు తప్పకుండా నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ని మీ ముందుకు తీసుకొస్తాను. Thank you so much for watching.